Hello everyone, welcome back to my channel T R Learners. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనకి ఏప్రిల్ ట్వంటీ నుంచి Telangana open school open tenth and open inter exam start అవబోతున్నాయని. అయితే ఇప్పటి వరకు అంటే మనకి అవి రిలీజ్ అయిన డేట్ నుంచి ఇప్పటి వరకు ఎంతవరకు అయితే ఎంతైతే టైం ఉందో, అంటే మార్చ్లో మనకున్న డేస్ అన్నీ ఆల్రెడీ ఉన్న వీడియోస్ని ఒకసారి చెక్ చేసి దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ, అంటే మీరు ఏ గ్రూప్ వాళ్ళు ఏ క్లాస్ వాళ్ళు దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసి నేర్చుకోమని చెప్పాను. అండ్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ట్వంటీ వరకు, అంటే ఏప్రిల్ నైన్టీన్ వరకు అనమాట. ఏప్రిల్ ట్వంటీ నుంచి మీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏప్రిల్ నైన్టీన్ వరకు క్లాసెస్ అయితే చెప్తా అన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని జాయిన్ అవ్వమని చెప్పాను. అండ్ అలాగే ఇప్పటి వరకు ఏ ఏ లెసన్స్ చెప్పాను, ఇంకా ఏం లెసన్స్ చెప్పాలి అనేది కూడా మిమ్మల్ని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోమని చెప్పాను కదా. సో ఇప్పటి వరకు మీరు చెక్ చేశారని అయితే నాకు ఏం అనిపించలేదు. ఉన్న టెన్ మెంబర్స్ అయినా వన్ మెంబర్ అయినా సరే ఓపెన్ చేసి చెక్ చేసినట్టయితే నాకు ఏం అనిపించలేదు. అయినప్పటికీ నేను చెప్పేదైతే నేను కంటిన్యూగా చెప్పుకుంటూ పోతా. క్లాస్లో యాభై మంది అరవై మంది స్టూడెంట్స్ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు వినే వరకు వినండి వినండి, ఇటు చూడండి, బోర్డ్ సైడ్ చూడండి, నేను చెప్పేది వినండి అనుకుంటూ టీచర్ చెప్పాలి అని అంటే అసలు ఆ క్లాస్ ఇంకా ఒక్క లైన్ కూడా ముందుకు సాగదు. ఎందుకంటే ఎవ్వరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టీచర్ బోర్డు మీద బోర్డ్ సైడ్ తిరిగి లెసన్ చెప్తూ ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోవాలనుకునే వాళ్ళు వింటూ ఉంటారు. ఏదో టైంపాస్ కోసం అని వెళ్ళే వాళ్ళు, లేదంటే లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. సో నేను అవన్నీ పట్టించుకోకుండా నేను ఏవైతే చెప్పాలనుకుంటున్నానో అవి కంటిన్యూగా చెప్పుకుంటూ పోతూనే ఉంటాను అనమాట. ఓకేనా? ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇక్కడ మీకు ఎక్కడైతే టాస్ అని కనపడుతుందో మీకు అక్కడ టాస్ అని కనపడ్డ వీడియోస్ అన్నీ ఓపెన్ చేయండి. ఓపెన్ టెన్త్ వాళ్ళైతే ఓపెన్ టెన్త్ టాస్ అని ఉంటుంది, ఇంటర్ వాళ్ళైతే open inter, ఇక్కడ చూడండి ఓపెన్ టెన్త్ మ్యాథ్స్ అని ఉంది, అది ఎపోస్ అని ఉంది. అట్లా కాకుండా టాస్ అని చెప్పేసి ఇక్కడ open inter hindi toss అని ఉంది. ఓకేనా? అట్లా ఉన్నవన్నీ కూడా ఓపెన్ చేసి చూడండి. ఓపెన్ చేసి చూసి దాంట్లో ఏ ఏ లెసన్స్ ఉన్నాయో ఆ లెసన్స్ అన్నీ ఇప్పటి వరకు నేర్చుకోండి. టెన్ డేస్ నుంచి నేను అసలు వీడియోస్ ఏం చేయట్లేదు, ఏం చెప్పట్లేదు. ఎందుకు? ఆల్రెడీ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ ఈ టెన్ డేస్లో నేర్చుకోండి. తర్వాత ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనం క్లాసెస్ అయితే చెప్పుకుందామని చెప్పా. ఈరోజు ఈ వీడియో కింద ఎవరైతే వీడియో చూస్తారో ఆ వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, నిజంగానే ఈ టెన్ డేస్లో ఆల్రెడీ ఛానల్లో ఉన్న inter వాళ్ళైతే inter వీడియోస్, tenth వాళ్ళైతే tenth వీడియోస్, అన్ని వీడియోస్ చూసారా లేదా. ఓకేనా? చూసిన తర్వాత మేడం పర్టికులర్గా ఈ లెసన్స్ ఉన్నాయి, మేము వేరే లెసన్స్ ఈ లెసన్ నేర్చుకోవాలనుకుంటున్నాము, ఈ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఆ సెకండ్ లెసన్ థర్డ్ లెసన్ అట్లా అని మీరు కామెంట్ చేస్తే ఆ లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను రేపటి నుంచి. ఓకేనా? లేదు అని చెప్పేసే పని అయితే నార్మల్గా నేను ఏ విధంగా అయితే క్లాసెస్ చెప్తానో అదే విధంగా క్లాసెస్ కంటిన్యూగా చెప్పుకుంటూ పోతాను.
ఓకేనా? ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి, ప్రతి సంవత్సరం క్లాసెస్ ఏం మారవు. ఓకేనా? ఆన్లైన్లో ఇప్పుడు మీకు డైరెక్ట్గా చెప్పేటానికి ఆల్రెడీ ఉన్న వీడియోస్ చూడటానికి తేడా ఏంటంటే లైవ్ కానీ లేదంటే ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళి చదువుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే లెసన్ చెప్పేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వస్తే మాకు వెంటనే క్లారిఫై చేయడానికి ఉంటుందన్నమాట. అంతే తప్ప అంతకుమించి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇప్పుడు ఈ ఈ ఇయర్ నేను ఓపెన్ టెన్త్ కానీ లేదంటే ఏదో ఒక వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేసేదానికి, పోయిన సంవత్సరం రికార్డ్ చేసి అప్లోడ్ చేసిన రెండు ఒకటే. కాకపోతే మీరు ఆ వీడియో చూసి ఏమైనా డౌట్స్ వస్తే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మళ్ళీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంతేగాని పోయిన సంవత్సరం చెప్పిన వీడియోస్ కాకుండా, అంటే క్లే లెసన్స్ అయితే ఇంకా మారలేదు కదా, సిలబస్ మారిందే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో సిలబస్ చేంజ్ అయిపోయింది. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాసిన ఎగ్జామ్స్ మీకు ఫస్ట్ ఎగ్జామ్స్ కొన్ని సబ్జెక్ట్స్కి, కొన్ని సబ్జెక్ట్స్ ట్వంటీ టూలో చేంజ్ అయింది. అట్లా టూ త్రీ ఇయర్స్కి ముందే మనకి సిలబస్ చేంజ్ అయింది కాబట్టి ఇంకో టెన్ ఇయర్స్ వరకు మనకి ఇదే సిలబస్ ఉంటుంది. సో ప్రతి సంవత్సరం మళ్ళీ ప్రతి లెసన్ని ఫ్రెష్గా చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది మీకు అర్థం కాకపోయినా ఏమైనా డౌట్స్ వచ్చినా అడగండి, అప్పుడు ఆ లెసన్లో ఆ డౌట్స్ ఏమున్నాయో అవి క్లారిఫై చేస్తాను. ఓకేనా? చెప్పినవే చెప్పుకుంటూ ఉండటం వల్ల మనకి టైం వేస్ట్ తప్ప ఏమి ఉండదు. అది కూడా ఎగ్జామ్స్కి ముందు ఒక్కళ్ళైనా సరే అడ్మిషన్ తీసుకున్న తర్వాత వెంటనే, అంటే ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్మిషన్ స్టార్ట్ అవుతాయి. అలా అడ్మిషన్ స్టార్ట్ అయినప్పుడు ఎవరైనా సరే మేడం మేము ఇట్లా అడ్మిషన్ తీసుకున్నాం, మాకు ఫస్ట్ నుంచి క్లాసెస్ చెప్తారని ఒక్కళ్ళు కూడా కమెంట్ చేయరు. ఎగ్జామ్స్కి ముందు జస్ట్ ఎగ్జామ్స్కి ముందు ఎలా చెప్తారంటే వన్ వీక్ ముందు కానీ వన్ మంత్ కూడా ఉండదు, టూ వీక్స్ లేదంటే వన్ వీక్ ముందు అందరూ కమెంట్స్ చేస్తూ ఉంటారనమాట. ఎట్లా అంటే మేడం ఏవి చదివితే పాస్ అవుతామో చెప్పండి మేడం, ఏ సబ్జెక్ట్స్ అయితే ఇంపార్టెంట్ అవి చెప్పండి madam, previous ten question papers చదివితే పాస్ అవుతామా, ప్రీవియస్ ఒక రెండు మూడు సంవత్సరాలు క్వశ్చన్ పేపర్స్ పెట్టండి, ఈ విధంగా పెడుతూ ఉంటారన్నమాట. అట్లా కాదు. సో చెప్పేది అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు ఉన్న వీడియోస్ అన్నీ మీరు చూసారో లేదో నాకు తెలియదు. ఒకవేళ కనీసం ఒకళ్ళిద్దరైనా ఉంటారు కదా క్లాస్లో టీచర్ చెప్పిన వినేవాళ్ళు, అలా ఎవరైనా ఉండి ఆల్రెడీ నేర్చుకొని ఉంటే మీకేమన్నా డౌట్స్ వచ్చి ఉంటే, లేదంటే మీరు ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేయని లెసన్స్ ఏమన్నా ఉండి అవి మీరు నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత నేను మీకు అవి చెప్తాను. ఓకేనా? సో నేను ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి కదా మన దగ్గర, అవి కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం నోటిఫికేషన్స్లోకి వెళ్దాం. మంచి అంటే యుగా ఉగాదికి నాకు మంచి విషెస్ అయితే వచ్చినాయి, ఆ విషెస్ అయితే మీరు షేర్ చేసుకుందామని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, Don't support T R Learners, waste money. They always think about money. They are selling papers for money in YouTube. Instead you can search in online papers are available. Tanneeruraju sir, good support to educators by giving free content, latest model papers. We always respect you sir అని చెప్పేసి పెట్టారు. మీరు వేరే ఛానల్ని సపోర్ట్ చేయండి, నాకేం పర్వాలేదు, ఓకేనా? ఇప్పుడు దీనికి నేను రిప్లై రిప్లై అయితే నేను thank you very much అని చెప్పేసి ఇచ్చిన, ఓకేనా? Thank you thank you so much అని చెప్పేసి ఇచ్చానమాట. అయితే ఇక్కడ మీకు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తన్నీర్ రాజు యూట్యూబ్ ఛానల్ అయినా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా సరే ఒకటే, మీరు దాన్ని సపోర్ట్ చేయాలనుకుంటే చెయ్యండి. నేనే సపోర్ట్ చేయమని చెప్పేసి ఇక్కడ కమెంట్ చేశాను ఆల్రెడీ ఈ వీడియో తన్నీర్ రాజు యూట్యూబ్ ఛానల్లే, ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ చెప్పాం కదా ఆ ఛానల్ నాది ప్రీవియస్ ఛానల్ అని, దాంట్లో ఉన్న వీడియోస్ కూడా నేను చేసేవే. అండ్ టెంపుల్ వీడియోస్ అవి అవి కాకుండా స్టడీ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను పోస్ట్ చేసే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకా ఛానల్లో మెంబర్షిప్ గురించి అంటారా, మీకు బయట ట్యూషన్స్ ఎవరైనా ఫ్రీగా చెప్తారా? నేను మాత్రం త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మెంబర్షిప్ పెట్టకుండా ఈ ఇయర్ మాత్రమే మెంబర్షిప్ ఎందుకు ఎనబుల్ చేశాను, ఓకేనా? కొన్ని వీడియోస్ని పర్టికులర్గా మెంబర్షిప్లోనే ఎందుకు పెడుతున్నాను ఎప్పుడన్నా ఆలోచించారా? డబ్బుల కోసమా? డబ్బుల కోసం అయితే ఒకసారి మీరు చూడండి, మీరు ఫిఫ్టీ నైన్ రూపీస్ పే చేస్తారు కదా, ఆ ఫిఫ్టీ నైన్ రూపీస్లో థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే యూట్యూబ్ ఛానల్ అకౌంట్కి యాడ్ అవుతాయి. అది కూడా ఏం డైరెక్ట్గా వచ్చిన బ్యాంక్ అకౌంట్లో పడవు. దాంట్లో half of the amount so forty five percent అట్లా మొత్తం అంతా యూట్యూబ్ వాళ్ళకే కట్ అవుతుంది. అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. ఫ్రీగా ఏదైనా సరే చెప్తుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు అది యూజ్లెస్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఎట్లా అంటే తక్కువ ఫీజు ఉన్న స్కూల్లో మన పిల్లల్ని జాయిన్ చేయాలంటే అరే ఫీజు తక్కువ తీసుకుంటున్నారు కాబట్టి ఆ స్కూల్లో చదువు బాగుండదు. అదే అందరు చదివిపిస్తుంటారు, పెద్ద స్కూలు, స్కూల్ పెద్దగా ఉంటుంది, ఫీజులు దండిగా తీసుకుంటారు, మనం కట్టలేకపోయినా సరే అప్పులు చేసైనా కడతాం. అట్లాంటి స్కూల్లో జాయిన్ చేపిస్తే అరే పెద్ద స్కూలు ఇంత అమౌంట్ తీసుకుంటున్నారు కాబట్టి ఈ స్కూల్లో డెఫినెట్లీ బాగా చెప్తారు. డబ్బు తీసుకొని కట్టే దగ్గరేమో చదువు బాగా చెప్తారు, డబ్బులు తక్కువ తీసుకునే దగ్గర స్కూల్ చిన్నగా ఉన్న దగ్గరేమో సరిగా చెప్పరు. ఇట్లా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ ఇంకొకటి, ఫ్రీగా వచ్చే దాని మీద దాని గురి దాని విలువ ఎవరికి తెలియదు అనమాట. అది ఇంకొకటి. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే మీకు చెప్పాలనుకునేది, ఎగ్జామ్స్కి కరెక్ట్గా వన్ వీక్ లేదంటే ఒక వన్ మంత్ ముందు సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ ఆ వన్ మంత్ అంటే ఇప్పుడు మీకు ఏప్రిల్ ఎగ్జామ్స్ అనుకోండి, మార్చ్ ఏప్రిల్లో మాత్రమే నా ఛానల్ని చూస్తారు. ఎందుకంటే అన్ని వీడియోస్ ఉంటాయి, మీరు నేర్చుకోవాలంటే మీరు అడ్మిషన్ తీసుకునే దగ్గర నుంచి ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క సబ్జెక్టు అన్నీ నేర్చుకుంటూ ఉండొచ్చు. బట్ అట్లా నేర్చుకోరు.
మీరు చేసేది ఏంటంటే నెక్స్ట్ ఎగ్జామ్స్కి వన్ వీక్ కానీ వన్ మంత్ కానీ ముందు ఏమేమి వీడియోస్ ఉన్నాయి, ఎవరెవరు ఎక్స్ప్లెయిన్ చేశారు, యూట్యూబ్లో ఎన్ని రకాల వీడియోస్ ఉన్నాయి, ఎన్ని ఛానల్స్ మనకి కావాల్సిన కంటెంట్ని చెప్తున్నాయని టైప్ చేస్తూ ఉంటారు, సెర్చ్ చేస్తూ ఉంటారు, అప్పుడు నేర్చుకుంటూ ఉంటారు. అంటే మీరు ఈ వన్ మంత్ నేర్చుకునే దానికోసం దాంట్లో ఎన్ని వీడియోస్ చేసి పెట్టినా సరే అవన్నీ వేస్టే. ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీథింగ్ జస్ట్ అనే ఈ మహానుభావులు గారు మనకి ఛానల్లో కమెంట్ చేశారనమాట. ఏంటంటే last year question papers upload చేయండి మేడం, మేము మెంబర్షిప్ తీసుకోలేమని చెప్పేసి అయితే పెట్టారు. సో నేనైతే ఇంకేం రిప్లై ఇవ్వలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను, ప్రతి దగ్గర కమెంట్ చేస్తూనే ఉన్నాను. దానికి సంబంధించి రెండు మూడు వీడియోలు కూడా చేసి పెట్టాను, మెంబర్షిప్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది. సో నేను మళ్ళీ అయితే కమెంట్ అయితే చేయలేదన్నమాట. అయితే అందుకనే నాకు ఈ విధమైన నెగిటివ్ కమెంట్స్ అయితే పెడుతున్నారు. అయినా సరే నేనేం ఫీల్ అవ్వలేదు. బట్ ఉగాది రోజు ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేసుడుతోటే నాకు ఇది కనపడింది. సో అందుకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది తప్ప పెద్దగా అయితే నేనేం ఫీల్ అవ్వలేదు అనమాట. ఎందుకంటే నేనేం మనీ మీద మనీ కోసం ఇవేం చేయట్లేదు కాబట్టి. మనీ కోసం చేసే వాళ్ళైతే ఒకసారి మీరు వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. open inter సిఈసి కానీ లేదంటే ఇంకా సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క లెసన్లో ఒక్క క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికే నాకు forty five to fifty minutes పడుతుంది. అవునా? అది ఎక్స్ప్లెయిన్ చేయటానికి ముందు రెడీ చేసుకొని తర్వాత దాన్ని అప్లోడ్ చేయడానికి ఈజీగా నాకు మోర్ దెన్ వన్ అవర్ పడుతుంది, ఒక్క ఒకటే ఒక క్వశ్చన్కి, ఒక్క ప్రశ్నని ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టడానికి. అట్లాంటిది ఇప్పటికి నేను ఎన్ని పెట్టానో మీకే తెలుసు. నాది ఏం ఇన్వెస్ట్ చేయలేదు కదా, ఎందుకు మీరు డబ్బులు తీసుకుంటున్నారు, ఎందుకు మీరు మెంబర్షిప్ పెట్టారు అని చెప్పేసి పెట్టారు. ఇక్కడ కామెంట్ అనమాట, చూపిస్తా చూడండి, అవి కూడా చూపిస్తా. యా ఇక్కడ చూడండి, ఈ కామెంట్ చూడండి. మీ ఫ్రీ సబ్స్క్రైబర్స్కి కూడా ఛాన్స్ ఇవ్వచ్చుగా మేడం, అన్నీ మెయిన్ పేపర్స్ ఏమో మనీ పెట్టి పనికిరానివి అన్నీ ఫ్రీ సబ్స్క్రైబర్స్కి పెడితే ఎలా మేడం, అందరూ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మీరు అందులో ఇన్వెస్ట్ చేసింది కూడా ఏం లేదు, మరి ఎందుకు మనీకి పెట్టారో తెలీదు. ఎడ్యుకేషన్ని ఫ్రీగా ఇవ్వడానికి ఇవ్వడానికైనా ప్రయత్నించండి. ఎంతోమంది మీ వీడియోస్ వల్ల బాగుపడితే మీకు పుణ్యం వస్తుంది. అయినా మీరు ఏం ఇన్వెస్ట్ చేశారు ఆ మోడల్ పేపర్స్ పెట్టడానికి? అంత అసలు ఖర్చు ఉండదు, ఖర్చే ఉండదు. ఇక నేను చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా, నా ఇన్వెస్ట్మెంట్ ఏంటో తెలుసా? నా ఇన్వెస్ట్మెంట్ టైమే. అయినా సరే మనీ ఎందుకు పెట్టానంటే దాని విలువ మీకు తెలియటానికి. ఎందుకంటే ఒక్కసారి నా ఛానల్లో వీడియోస్ ఓపెన్ చేసి అయితే చూడండి, వ్యూస్ ఉండవు, లైక్స్ ఉండవు, ఏముండవు, బట్ కమెంట్స్ మాత్రం కుప్పలు కుప్పలు ఉంటాయి. ఎందుకట్లా? నేను ఏ వీడియో పెట్టినా సరే, అంటే ఇప్పుడు నేను ఒక history Telugu medium video explain చేసో లేకపోతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టాను అనుకోండి, వెంటనే మేడం ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టండి మేడం అని పెడతారు. ఎపోస్ వాళ్ళకి పెట్టాను అనుకోండి, టాస్ వాళ్ళు మేడం మాకు కూడా పెట్టచ్చు కదా అని చెప్పేసి టాస్ వాళ్ళు పెడతారు. ఒక తెలుగు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే మేడం నేను తెలుగు సబ్జెక్ట్ ఆల్రెడీ నేర్చేసుకున్నాం, మాకు తెలుగు వద్దు సబ్జెక్ట్ చెప్పండి అని పెడతారు.
ఇంగ్లీష్ చెప్పాను అనుకోండి మ్యాథ్స్ కావాలంటారు, మ్యాథ్స్ కావాలనుకోండి ఫిజిక్స్ కావాలంటారు, ఫిజిక్స్ పెట్టాను అనుకోండి కెమిస్ట్రీ కావాలంటారు. అసలు ఛానల్లో ఆ వీడియోస్ ఉన్నాయో లేదో కూడా ఆలోచించకుండా కమెంట్స్ అయితే పెడుతూనే ఉంటారు. ఇప్పటికి వన్ కే వీడియోస్ ఉన్నాయి, more than one K videos ఉన్నాయి మన ఛానల్లో. అసలు చెక్ చేశారా మీకు కావాల్సిన వీడియోస్ అందులో ఉన్నాయో లేదా అనేది? అదే వేరే వాళ్ళు అనుకోండి, అంటే వేరే ఛానల్స్ అనుకోండి, నాలుగైదు సంవత్సరాల ముందు పెట్టిన వీడియోస్ కూడా తెగ చూస్తూ ఉంటారనమాట. నిన్న నేను చెక్ చేశాను అనమాట యూట్యూబ్లో, అసలు ఎవరెవరు అంటే ఎన్ని రకాల చా ఎన్ని ఛానల్స్ ఉన్నాయి, ఎలాంటి వీడియోస్ పెడుతున్నారు, క్లాసెస్ అవుతున్నాయా లేదా అని. వాళ్ళకి ఒక్కొక్క దానికి thirty K forty K views ఉన్నాయి ఒక్కొక్క వీడియోకి. మళ్ళీ ఎప్పుడు పెట్టింది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టారు, అయినా సరే వాటికి ఒక్కొక్క దానికి ఇంగ్లీష్ క్లాసెస్ కానీ, తెలుగు కానీ, వేరే సబ్జెక్ట్స్ కానీ, ఏదైనా సరే గ్రామర్ పార్ట్ అయినా దేనికైనా సరే దగ్గర దగ్గర thirty view thirty K views ఉన్నాయన్నమాట. More than thirty K views ఉన్నాయి. మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ఒక్క వీడియో కన్నా కనీసం త్రీ హండ్రెడ్ కాదు కదా థర్టీ వ్యూస్ అన్న ఉంటాయేమో. అసలు ముందు మీరు చెక్ చేస్తే కదా ఛానల్లో ఉన్నాయో లేదో మీకు తెలియటానికి. చెక్ చేయకుండా ఇప్పుడు ఈ మహానుభావులు గారు ఇంకోటి అడిగి ఇంకో కమెంట్ పెట్టారు, చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, Madam economics and business T O S model question paper అంటే చాయిసెస్ ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారు అవి చెప్పండి madam, please, just please madam. మెంబర్షిప్కి money లేవు నాకు, క్వశ్చన్ పేపర్ చూపించకపోయినా జస్ట్ ఎన్ని క్వశ్చన్స్కి ఎన్ని రాయాలి ప్లీజ్ చెప్పండి మేడం, ప్లీజ్ మేడం అని చెప్పేసి పెట్టారు. Already last year question papers పెట్టిన తర్వాత, అంటే పెట్టక ముందు కూడా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను ఎలా రాయాలి ఏం రాయాలి అనేది. ఆ వీడియోస్ ఆల్రెడీ ఛానల్లోనే ఉన్నాయి, అవి చెక్ చేస్తే తెలుస్తుంది, చెక్ చేయకుండా ఎలా తెలుస్తుంది? ఇక్కడ చూడండి, మీరు పనికి రానివి అన్న వీడియోస్లోనే మీరు అడిగే మీరు చెప్పమని అడుగుతున్న వీడియో కూడా ఉంది, చెక్ చేయండి అని చెప్పేసి నేను ఉగాది శుభాకాంక్షలతో రిప్లై అయితే ఇచ్చా. చూడండి, మీరు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, మీరు చూడకపోయినా పర్వాలేదు, నెగిటివ్ కమెంట్స్తో అవతల వాళ్ళని హర్ట్ చేయొద్దు, ఓకేనా? డిస్కరేజ్ చేయొద్దు. ఇది ఒక వర్క్ లాగా దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి మా యూట్యూబ్ నుంచి కూడా మనీ గెయిన్ చేయడానికో ఇవన్నీ కాదు. నాకున్న ఫ్రీ టైంలో, నాకు వేరే పని ఉంది, నా పని నా నేను చూసుకుంటూ ఉంటా, అయినప్పటికీ నాకున్న ఫ్రీ టైంలో వీడియోస్ చేస్తూ ఉంటా, ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అని. దానికి రీజన్ కూడా మనం ఫస్ట్ వీడియోలోనే ఉంటుంది చూడండి. ఇంతకుముందు ఒక ఇద్దరు ఫస్ట్ ఒక టూ త్రీ మెంబర్స్ చేత రాయించామన్నమాట, వాళ్ళ క్లాసెస్ సరిగా అవ్వట్లేదని చెప్పేసి క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాం. సో మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఇప్పటివరకు ఏం లెసన్స్ నేర్చుకున్నారు, ఏం లెసన్స్ ఇంకా మనం ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అవి మాత్రమే కామెంట్ చేయండి, ఓకేనా? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you all, thank you for watching.